చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ మండల కార్యాలయాన్ని vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి వికాస్ రావు ప్రారంభించగా జిల్లా అధ్యక్షులు గోపి బీజేపీ జెండా ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందంటే దానికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరిపాలనే కారణమని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ జెండా ఎగరవేసేలా కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, మండల అధ్యక్షులు మొక్కిల విజయేందర్, అల్లాడి రమేష్, కృష్ణస్వామి, vemulawada అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, యువమోర్చా మండల అధ్యక్షులు మోతుకుపల్లి రాజశేఖర్, జిల్లా ఉపాధ్యక్షుడు సిరికొండ శ్రీనివాస్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు గోపాల్ రెడ్డి, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు నంద్యాడ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే మాతరం! మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత. భారత్ మాతా కీ
బోలో భారత్.
ఎవరు సపోర్ట్ లేదు. చలో అందరికీ
పొలిటికల్ లైన్లో పొలిటికల్ రాజకీయ ఆలోచన విధానంగానే పనిచేయాలి. ఫైనల్ అయిపోయింది ఓట్లు. ఇష్టం గెలిచిన కూడా మనం ఎక్కడ కూడా సర్పంచ్లో జేపీటీసీ లేదు. అందుకోసం కనీసంగా అంటే ఈ బీజేపీ దురదృష్టం ఏంటంటే ఎవరిని చూసినా ఎమ్మెల్యే టికెట్ కావాలంటారు, లేకపోతే జేపీ
ఒక్క నిమిషం అట్లా.
అధికారంలో ఉన్న రాష్ట్రాలు, అధికారంలో లేని రాష్ట్రాల్లో కూడా ఈ యాక్టివిటీస్ జనరల్ నడుస్తూ ఉంటాయి. జనరల్గా భారతీయ జనతా పార్టీ మనం చూస్తూ ఉన్నాం, చాలామంది కార్యకర్తలకు రోజు ప్రోగ్రాం వస్తే ఫోన్ వస్తే భయపడతా ఉన్నారు. ఎందుకంటే అధ్యక్షుడు భయపడుతుంటారు రాష్ట్ర పార్టీకి వెళ్ళి ఫోన్ వస్తే, మళ్ళీ ఏ ప్రోగ్రాం ఇస్తున్నారు, వీళ్ళు ఏం చెప్తారు మాకు అని. ఆ సిచ్యువేషన్ అన్ని దిక్కులున్నది. అధికారం ఉన్న రాష్ట్రాలలో కూడా అదే పరిస్థితి. అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న ప్రత్యేకత అది. అధికారం కోసం కాకుండా అధికారంలో ఉన్న కార్యక్రమాలను మోడీ గారి నాయకత్వంలో చేసే కార్యక్రమాలను ప్రజలకు తీసుకుపోవడం. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, భారతీయ జనతా పార్టీ మొన్నటి వరకు కూడా ఉనికి కోసం పోరాడే పార్టీ, కానీ ఇప్పుడు అధికారం కోసం పోరాడే పార్టీ. ఒక విశ్వాసం ప్రజలలో పెరిగింది, పూర్తి స్థాయిలో పెరిగింది. నెక్స్ట్ ఎలక్షన్స్ ఉంటే టీఆర్ఎస్ కానీ లేకుంటే కాంగ్రెస్ కానీ లేకపోతే ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏ రకంగా జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం కనుక అధికారంకి వచ్చే దిశలో ప్రయత్నం చేయాలి. మన స్ట్రెంత్ సరిపోతుందో ఒకసారి మనం ఆలోచించుకుందాం. మరి ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతిపక్ష పార్టీగా పూర్తిగా విఫలమైంది టీఆర్ఎస్ పార్టీ. అధికార పార్టీలో ఉండి కూడా, అధికారంలో ఉండి కూడా ఇచ్చిన హామీలు పూర్తిగా విస్మరిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అడ్మినిస్ట్రేషన్ లేదు, ఎక్కడ కూడా ల్యాండ్ ఆర్డర్ లేదు. విచ్చలవిడిగా హత్య జరుగుతూ ఉంటే పోలీస్ యంత్రాంగం పట్టించుకోలేదు. పోలీస్ యంత్రాంగం పట్టించుకునే ఏంటంటే మీరు టూ వీలర్స్ పోతే మనం పోతే కేవలం ఫైన్ వేయాలి వాళ్ళ డ్యూటీ అని. దురదృష్టం వాళ్ళ జీతాలు వాళ్ళే తీసుకునే పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన డబ్బులు లేవు, నేను ఏం చేయాలి, నాకు మూసుకొని తింటాను తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎవరు నడపాలి? మరి మనం 19 రాష్ట్రాలు అధికారంలో ఉన్నాం. ఆర్థిక వ్యవస్థ అతలాకుతలంగా అన్ని రాష్ట్రాలు అంతో ఇంతో ఉంటుంది. మరి ఇక్కడ ఏ రకంగా నడుస్తుంది మనం ఒకసారి ఆలోచిద్దాం.
భారత్ మరి 2047 లోపల మరి భారతదేశం వికసిత్ భారత్ కాబోతుంది. మొన్ననే మరి 5వ అతిపెద్ద ఆర్థిక శక్తి నుంచి 4వ అతిపెద్ద ఆర్థిక శక్తి అయింది. మరి 2047 లోపల భారతదేశం 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయి మరి ధనిక దేశం మారబోతుంది. మనందరిపైన మంచి గురుతర బాధ్యత ఉంది. మరి వికసిత్ భారత్ మనం అందరం సైనికులం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి సంకల్పం ఆత్మనిర్భర్ భారత్. ఆత్మనిర్భర్ భారత్ మన చూసినాం. ఆపరేషన్ సింధూర్లో మన దేశంలో తయారైన అస్త్రాలతోనే మన పాకిస్తాన్ ఓడగొట్టగలిగినాం. పాకిస్తాన్ చైనా తయారు చేసిన వస్తువులు వాడింది, వాటి సంగతి అన్ని కూలిపోయినాయి డ్రోన్లన్నీ. అందుకే ఆత్మనిర్భర్ భారత్ మరి నరేంద్ర మోడీ ప్రోత్సహిస్తున్నారు. అందుకే గ్రామీణ స్థాయి నుంచి చిన్న చిన్న కాటేజ్ పరిశ్రమలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, పెద్ద పెద్ద హెవీ ఇండస్ట్రీస్ కావచ్చు, వీటన్నిటికీ మరి గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. ఈ విషయాలు ఈ ప్రభుత్వ ప్రణాళిక గురించి మన గ్రామాలలో చేరవేయాలి. అదే గౌరవ్ భారత్. ఈరోజు భారతీయ సంస్కృతి పట్ల, మన చరిత్ర పట్ల, శివాజీ లాంటి వీరులున్న గడ్డ, స్వామి వివేకానంద చరిత్ర, ఇవన్నీ విషయాలు మనం పదే పదే చెప్పుకోవాలి. ఎందుకంటే మర్చిపోతారు పిల్లలు కూడా. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ భారతదేశ ఔన్నత్యాన్ని వేల సంవత్సరాల క్రితమే భారతదేశం ప్రపంచంలో విశ్వగురు ఉండే, మొత్తం జీడిపిలో చైనా భారతే పెద్ద స్థాయి ఉండే. కానీ వలస పాలకులు వచ్చినాక భారతదేశం బీదదేశం అయింది. కానీ భారతదేశంలో ఇదివరకే విశ్వగురు అయ్యే సత్తా మనం చడ్డం, తిరిగి మళ్ళీ విశ్వగురు కావాలి. అది మన ఆత్మవిశ్వాసంతో, భారతదేశ ఆత్మ గౌరవంతోనే మనం ముందుకెళ్ళాలని నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. ముఖ్యంగా నరేంద్ర మోడీ ఇంకో మాట అంటారు వారు, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని. ఈరోజు అపోజిషన్ పార్టీ వారు భారతదేశం మరి కులాలను చిచ్చుపెట్టి భాష, తమిళ భాష, తెలుగు భాష అని చిచ్చుపెడుతున్నారు. మనం అందరం ఏక్ భారత్ ఉంటేనే మనం సేఫ్ ఉంటాం. అందుకే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, హమ్ సబ్ ఏక్ హై తో సేఫ్ హై. ఈ పహల్గామ్లో కూడా మరి మొన్న దాడి జరిగినప్పుడు మీరు హిందువా అని అడిగి మరి దాడి చేసిండ్రు. మరి ఈ విషయం గ్రామాలలో కార్యకర్తలు తీసుకెళ్ళాలి. మనందరం కలిసికట్టుగానే ఉంటే బాగుంటుంది. కులం అనేది గడప లోపల, గడప దాటితే మనందరం హిందువులం, భారతీయులని ఈ విషయం మన కార్యకర్తలు గ్రామాలలో తీసుకుపోయి ఏక్ భారత్తోనే మనం ముందుకెళ్ళాలి. అదే మనకు కూడా అధికారం కూడా తీసుకొస్తుందని నేను మనవి చేసుకున్నాను.